ఇప్పుడు అసలు రాజు యొక్క అభిషేకం ప్రారంభమవుతుంది. ఇంతకుముందు వచ్చిన వాడు గుర్రాలు వేసుకొని వస్తే సొలొమోను గాడిదనెక్కి వస్తున్నాడు అభిషేకానికి. దేవునికి స్తోత్రం కలిగింది గాక. సొలొమోను గాడిదనెక్కి దేనికి వస్తున్నాడు? అభిషేకానికి, రాజు అభిషేకానికి వస్తూ ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగింది గాక. హల్లెలూయా. ఇప్పుడు అంటే ఆ దావీదు కుమారుడైన సొలొమోను రాజు అభిషేకానికి గాడిదనెక్కొస్తే, ఈ దావీదు కుమారుడైన యేసుక్రీస్తు రాజు అభిషేకానికి దేని మీద వస్తూ ఉన్నాడు? ఆయన ఫస్ట్ టైం నేనే మెస్సయ్యాను, యూదుల రాజునని చెప్పుకున్న దినం అది. అంటే రాజు పట్టాభిషేకానికి దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చుచున్నవాడు స్తుతించబడును గాక. Hosanna to the king. What's happening? అసలైన రాచరికము పట్టాభిషేకం జరుగుతోంది యేసుక్రీస్తుకు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు గాడిద? గాడిద అనగానే అర్థం కాదు. గాడిద అనగానే సమాధానం ఒక్కటే కాదు. గాడిద అనగానే సొలొమోను వచ్చాడు అభిషేకానికి. రాజులు అభిషేకానికి వస్తారు గుర్రాల మీద కాదు, గాడిద మీద. ఎందుకు? దీనులై, సమాధానముతో, దీన మనస్కులై, ప్రజలను సంతోషపరచేవారుగా నెమ్మదిగా వస్తారు వారు. ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ దావీదు కుమారుడు, ఈ దావీదు కుమారుడు బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, అక్కడ చాలా మంది ఉన్నారట ఆ దినాన, అందరు కూడా హోసన్నా టు the king అని అంటూ ఉన్నారట, Hosanna to the son of David అని అంటూ ఉన్నారు, దావీదు కుమారునికి జయమని అంటూ ఉన్నారు. బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, వారికి ఎట్లా తెలిసిన దావీదు కుమారుడని? వారికి ఎట్లా తెలిసిన దావీదు కుమారుడు? ఆయన అంటాడు వారికి తెలుసు అంటాడు ఆయన. బై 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 రెవల్యూషన్ వారికి తెలుసు ఆయన దావీదు కుమారుడని. వాళ్ళకి ఎవరు చెప్పారు బట్టలు మరవమని చెప్పేసి? వారికి ఎవరు చెప్పారు మంటలు వేయమని చెప్పేసి? వారికి ఎవరు చెప్పారు అవన్నీ మర్యాదలు చేయమని చెప్పేసి? వారికి ఎవరు చెప్పారు కేకలు వేసి స్తుతించమని? ఎవరికి స్తుతిస్తారు తెలుసా? రాజు వస్తున్నప్పుడే స్తుతిస్తారు, రాజు చిరకాలం జీవించును గాక అని. ఇప్పుడు అర్థమైందా ఎందుకు గాడిద? Why not horse? గుర్రం ఎందుకు కాదు, ఎందుకు గాడిద?